ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే బ్యాక్ కట్ చేశాను, అలాగే హ్యాండ్స్ కట్ చేశాను వీడియోలోను. ఇదిగోండి ఈ రెండు క్లాత్ని కూడాను ఇలా డబుల్ ఫోల్డ్ మీద ఇలా పెట్టేసుకోండి. ఫ్రంట్కి ఏ విధంగా కటింగ్ చేస్తానో చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి బ్యాక్ కట్ చేశాను, షేప్ తెలుస్తుందిగా చూడండి ఫ్రెండ్స్. ఇటు వచ్చేసి హ్యాండ్ కట్ చేశాను, మిగతా పార్ట్లో ఇటు వచ్చేసి ఇదిగో చూడండి, ఇక్కడ వచ్చేసి మనకి హ్యాండ్ షేప్ పట్టీకి అనమాట. సారీ, షేప్ పట్టీకి ఇదిగోండి ఈ క్లాత్ వచ్చేసి మనకు ఉక్స్ తాళ్ళకి కాజు తాళ్ళకి పనిచేస్తుంది అనమాట. ఒక బ్లౌజ్ పీస్లోను ఇవి మీటర్ ముక్కలు ఇచ్చారండి మేడం గారు అయితే 3/4 హ్యాండ్స్ కాబట్టి మీటర్ ముక్కలు ఇచ్చారు. ఇప్పుడు వచ్చేసి మనకి ఫ్రంట్ అనమాట. ఫ్రంట్ వచ్చేసి ఆవిడ ఎక్కువ మనకి షేప్ అన్నది చాలా తక్కువ అండి ఆవిడ పెట్టుకునేది, ఎందుకంటే క్రాస్ చాలా తక్కువ వాడద్దు అనమాట. అసలు క్రాస్ అన్నది పెట్టనివ్వదు, క్రాస్ తగ్గించి పెట్టమంటది. అయితే ఆవిడ పెద్ద క్రాస్ వద్దు కాబట్టి ఇదిగోండి నేనైతే ఇంకోండి మూలకి ఇలా వేసుకుంటే బాగా ఎక్కువ క్రాస్ తిరిగిద్ది అనమాట. ఈ ఇటు సైడ్ అయినా ఇటు సైడ్ అయినా ఇటు సైడ్ అయినా ఇంక ఈ మూలలు ఉన్నాయి చూసారా, ఈ రెండు వైపులు కూడా, ఈ రెండు వైపులు కూడా పెట్టుకుంటే ఆ షేప్ అనేది బాగా నిలబడద్దండి, చాలా అసలు నీట్గా వస్తుంది అనమాట. ఇంక ఇలా వేసుకున్నా సరే. అయితే మేడం గారికి షేప్ అనేది తగ్గించి పెట్టమన్నారు. ఇదిగోండి ఇలా పెట్టేశాను కదా, ఇలా పెట్టేసిన దాని మించి నేను ఈ క్లాత్ ఎలా ఉందో, నేను పైన బ్యాక్ పార్ట్ పెట్టాను కదా, ఈ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగా నేను అనుకుంటానే ఉన్నానండి. కొత్త తీసాను ఈ డీస్ ముక్క ఎక్కువ ఇగో ఎలా అవుతుంది, అందుకే నేను వీడియోలో పెట్టాను అనమాట. ఎక్కువ పెన్సిల్ వాడాను ఈ డీప్ ముక్కలో, డీస్ ముక్కలు అయిపోయిన తర్వాత పెన్సిల్ వాడదామని చెప్పి ఇవైతే అలా పెట్టి ఉంచాను అనమాట. చూడండి, చాలామంది అంటారు వీడియోల్లో డీస్ ముక్కలే బాగుంటాయి అంటారు, ఏం బాగుంటాయండి. ఇదిగోండి చూడండి, ఇంక ఇవి ఏం చేసుకోవాలి, ఈ మొక్కల్ని ఉక్స్ పార్ట్లు పీసులు కాజాలు వేసేటప్పుడు నాటు చేసుకోవడానికి మార్కింగ్ చేసుకోవడానికి అయితే పెట్టుకోవడానికి పనిచేస్తాయి అనమాట. ఇవి చిన్న చిన్న ముక్కలన్నీ ఎక్కడ దాచి పెట్టాలి ఇవన్నీ కూడాను. ఇదిగోండి బ్యాక్ పార్ట్ ఇది, ఇక్కడ నుంచి ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇది మొత్తం బ్లౌజ్ అంతా కూడాను చుట్టూరు ఇలాగా మీరు ఒక మార్కింగ్ అనేది చేసుకుంటే ఈ డీస్ ముక్కలు కూడా ఇది ఒకటే బెల్ల ఉందండి, అవి మొత్తం ముక్కలే ఉన్నాయన్నమాట. ఇలా మొత్తం ఇలా పెట్టేసుకున్నాం కదా, ఇలా పెట్టుకున్న దాని మీద నుంచి మీకు నెక్ అనేది ఫ్రంట్ నెక్ ఉంది కదా, మీకు ఈ నెక్ని టేప్ తోటి చూసుకుంటానంటే టేప్తో చూసుకోండి, లేదు అంటారా మీకు కొలత పెట్టి చూపించమంటే కనుక కొలత పెట్టి చూపిస్తాను. ఆది బ్లౌజ్ తోటి పెట్టుకుని చూసుకుంటానంటే ఆది బ్లౌజ్, మీకు ఏ విధంగా అయినా చూసుకోవచ్చు. మీకు అన్ని విధాలుగా కూడా చూపిస్తానండి నేను. ఇప్పుడు ఇక్కడికి వచ్చేసి ఇది స్కేల్ ఉంది కదా, ఈ స్కేల్ని ఇదిగో టైట్గా ఇలా పెట్టేసుకోండి. ఫస్ట్ అయితే నెక్ అనేది ఖర్చుతో సహా ఇలా పెట్టేసుకుని ఇక్కడ ఇదిగోండి ఉక్స్ పట్టు కనపడుతుంది కదా, ఇలా స్కేల్ పెట్టేసుకుని ఇలా షేప్ అనేది ఒక మార్కింగ్ అనేది చేసేసుకుని ఇప్పుడు ఇది ఎంత పొడవు వచ్చిందో చూద్దాం. ఇది వచ్చేసి 5.5 మీద ఒక గీత ఉందండి.
5.5 మీద ఒక్క గీత అనమాట. అంటే మనకి నెక్ చుట్టూరు కూడా గీసి పెట్టేసుకున్నాం. ఇదైతే బ్యాక్ పార్ట్ తీసేసాను. ఈ 5.5 మీద ఒక్క గీత ఉంది కదా, ఈ ఖర్చు వదిలిపెట్టేసుకుని ఖర్చుతో సహాయనండో, నేను మర్చిపోయాను మీకు చెప్తాను. ఖర్చుతోటే ఆవిడ బ్లౌజు 5.5 వరకు ఉంది, పాదక్కు 6 ఉందనమాట. అంటే నేను 6 పెడుతున్నా. ఆవిడ ఆల్రెడీ నెక్ పైకే వేసుకున్నారు మేడం మీరు అని కూడా చెప్పానండి. ఇదే మనకి నెక్ వచ్చేసి ఎడల్పు కూడా చూద్దామండి. చూసారు కదా, ఇది వచ్చేసి మనకి ఇది ఎంత ఉంది, 2 ఇంచులు ఉంది. ఇదే 2 ఇంచుల్ని మనం కూడా పెట్టుకోవాలి. 2.5 వరకు పెడతానండి నేను. ఇదైతే ఎక్కువ వచ్చిందనమాట. ఇలా ఇప్పుడు షేప్ ఇచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇక్కడ కరువులోను షేప్ ఇచ్చేసి చూసారు కదా, నెక్ అనేది బాగా కనిపిస్తుంది కండి వీడియోలోకి. కొంచెం కొంచెంగా ఇలా కలిపేసుకుందాం మనం. ఇలా ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనకి చెస్ట్ ఫ్రంట్ వైపు అండి ఇది. ఈ ఫ్రంట్ వైపులోను మనకి ఏంటంటే ఇదిగోండి ఉక్స్ వన్ వైపు నుంచే చూసుకోవాలి. ఈ షేప్ బెల్ట్ దగ్గర పైన డాట్ ఉంది కదా, షేప్ బెల్ట్ దగ్గర డాటు, ఈ డాట్ హైట్ ఎంత ఉందో చూసుకోవాలి. అలా చూసుకోవాలంటే ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ నుంచి ఈ డాట్ దగ్గరికి పట్టుకోండి. ఇలాగా డాట్ హైట్ చూసుకోవాలన్నమాట. ఇలా పట్టుకున్న తర్వాత మీకు కత్తెర అన్నది ఇలా దీనిపైన బరువుగా పెట్టుకోండి ఒకటి ఇట్లా ఇలా అన్నమాట. ఇదిగోండి ఈ మెయిన్ డాట్ ఉంది కదా ఈ కప్పు సైడ్, ఈ డాట్ దగ్గరికి ఇలా పట్టేసుకుని ఇక్కడ షోల్డర్ దగ్గర ఖర్చుతో సహా, ఇది కూడా ఖర్చుతో సహా మనకి ఒరిజినల్ క్లాత్ మీద నుంచి ఇది ఆది బ్లౌజ్ తోటి ఇలా చెస్ట్తో సహా పెట్టుకుని చూసుకోండి, ఎక్కడికి వచ్చిందో చూసుకోండి. ఇదిగోండి నాకైతే ఇక్కడికి వచ్చింది అనమాట. ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం కొంచెం కిందకి పెట్టాను అనమాట.
మీకు కింద పార్ట్ని చూపించాల్సిందండి. నేను అనవసరంగా ఈ బిస్కెట్ కలర్ పైన పెట్టి మంచిగా కనిపించే కలర్ అనేది కిందకు పెట్టాను అనమాట. నేను చేసిన పొరపాటే మీకు కనిపిస్తుందో లేదో అని ఇదే టెన్షన్తో చెప్తున్నాను నేను. ఒకసారి ఇక్కడ నెక్క దగ్గర నుంచి మనకి సరిపోయిందా లేదా చూసుకుందామండి. నెక్క దగ్గర నుంచి చూసారా, ఇక్కడైతే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా వచ్చేసింది అనమాట. ఇప్పుడు నెక్క చూడండి ఎంత ఉందో, అసలు హాఫ్ ఇంచు ఎక్స్ట్రా వచ్చేసింది చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా వచ్చేసింది మనకి ఇలాగా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ వచ్చేసింది ఆవిడకి. నేనైతే 2 ఇంచులే ఉంది వాళ్ళది, నేనైతే 2 పెడతాను నేను కూడా, అంటే ఖర్చుతోటి 2.25 అనమాట. 2.25 పెట్టాను. అలాగే హైట్ వచ్చేసేసి ఎంత పెట్టాను, 6 పెట్టాను. ఆవిడకి 5.5 ఉందండి. ఒక హాఫ్ ఇంచ్ అనేది తగ్గించేస్తున్నాను. ఒక హాఫ్ ఇంచ్ అనేది తగ్గించేసి ఇక్కడ షేపు ఇప్పుడు కలుపుతాను చూడండి. ఇక్కడ నుంచి కూడా ఒక పావు ఇంచ్ అనేది తగ్గించాలన్నమాట. ఆవిడ బ్లౌజ్కి ఆవిడ కొంచెమైనా ఇంతలో కూడాను గోళ్ళు జారిపోతున్నాయి అనే కంప్లైంట్ అనేది రాకూడదు. అలా వస్తున్నాయని ఎక్కువ బ్లౌజ్ నా దగ్గరికి ఇస్తుంది ఆవిడ. ఇక్కడికి ఇప్పుడు షేప్ నెక్ అనేది సరిపోవాలి చూడండి, సరిపోయింది. ఇప్పుడు నెక్ అనేది సరిపోయింది అనమాట. ఇలాగా ఇక్కడి నుంచి చూసారు కదా, ఇక్కడి నుంచి ఇప్పుడు మనకి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది వదిలిపెట్టేస్తాం కదా, నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది వదిలిపెట్టాం కదా. ఇక్కడ షేప్ బెల్ట్ దగ్గరికి ఒక గీత. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో ఒక హాఫ్ ఇంచ్ జరపాలి, ఖర్చు కోసం కావాలి ఒక హాఫ్ ఇంచు. ఇక్కడ షేప్ బెల్ట్కి ఒక హాఫ్ ఇంచు ఇలాగా. ఇప్పుడు వచ్చేసి చంక డౌను, చంక డౌన్ కూడా చూసుకోవాలి కదండి. ఇది ఫ్రంట్ పార్ట్లో చంక డౌన్ చూసుకోవాలి. మనకి ఇక్కడ కూడా అంతే ఖర్చులతో సహా కావాలి. ఇక్కడికి ఎంత వచ్చిందో చూద్దాం. ఇదిగో అసలైతే ఇక్కడ వరకు వచ్చింది, ఖర్చుతోటి పెట్టాను అనమాట. ఇప్పుడు ఈ మార్కింగ్కి ఈ మార్కింగ్కి ఇలా కలిపేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఫ్రంట్ అనేది బాగా నీట్గా కరెక్ట్గా వచ్చిందనమాట. ఇలాగా మొత్తం ఇంతే ఇంకా బ్లౌజ్. ఇప్పుడు చంకలోతు అనేది తీసుకోవాలి. ఇలా కట్ చేస్తున్నానండి.
ఇలా ఫ్రంట్ దగ్గర ఇది ఇలా అంతే. ఇక్కడి నుంచి ఇలాగ కత్తెర అయితే కొంచెం పదును తగ్గిందండి, రిపేర్కి తీసుకెళ్ళాలి. చూస్తారు కదా ఫ్రంట్. ఇప్పుడు చంకలోతు అనేది చేస్తానన్నమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, మనకి కింద పార్ట్ అయితే కొంచెం అతుకుపడుద్ది. నాకు క్లాత్ అక్కడ తిరగలేదండి, అందుకే నేనైతే మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయలేదన్నమాట. నేను మొత్తం ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసేసాను, మొత్తం ఇంతేనండి. చంకలోతు కూడా కట్ చేశాను అనమాట ఫ్రంట్ పార్ట్లో. ఇప్పుడైతే లైనింగ్ కట్ చేద్దాను. అంతకుముందు షేప్ బెల్ట్ని ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో చూపిస్తాను. ఆది జాకెట్ తోటి పెట్టి చూపిస్తానండి. ఇలాగ ఈ రెండు క్లాతులు, ఇవి రెండు క్లాతులు, 4 లేయర్స్ అనేది వచ్చింది. దీన్ని అయితే ఇలా పెట్టేసి చూడండి, ఆది బ్లౌజ్ ఉంది కదా, షేప్ బెల్ట్, ఈ షేప్ బెల్ట్కి చూడండి ఈ క్లాత్ అనేది సమానంగా ఉండాలన్నమాట. ఇలాగ ఇక్కడ నుంచి ఇలా పెట్టుకోండి. మనకు పొడవు ఎంత కావాలనేది మీకు ఒరిజినాలిటీగా ఇక్కడ సరిపోద్ది అనమాట. మీకు ఇక్కడ పెట్టి కొలుచుకోండి, మీకు తెలిసిపోద్ది. ఇదిగోండి 2.25 ఉంది. ఈ 2.25కు హాఫ్ ఇంచ్ తోటి పాదొక్క 3 ఇక్కడైతే సరిపోయిందండి. అదేవిధంగా ఇక్కడ డౌన్ కాడ కూడా చూద్దాం ఇది ఎంత ఉందో. ఇదైతే 2 ఇంచులే ఉంది, అంటే 2.5. ఇక్కడ పొడవు వచ్చేసి మీకు బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, బ్యాక్ పార్ట్ ఇది ఎంత పొడవు కావాలో అంతకాడకి తీసేసుకోండి. ఇలాగ ఇక్కడికి వచ్చింది. ఇక్కడ నుంచి 2.5 పెట్టండి ఖర్చుల కోసం. ఇక్కడ స్టార్టింగ్ దగ్గర నుంచి 3.5కి ఒక గీత ఇచ్చేసి ఇక్కడ కూడా 2.5 పెట్టండి ఇలాగ. ఇప్పుడు ఈ మార్కింగ్కి ఈ మార్కింగ్కి ఇలా చేసుకుంటే షేప్ బెల్ట్ అనేది కరెక్ట్గా వస్తుంది అన్నమాట. కొత్త రిపేర్ ఒకసారి తీసుకెళ్ళి చూపించి దీన్ని పదును పెట్టించాలండి, అసలు తెగట్లా.
ఇదన్నమాట. ఇవి గుర్తు కోసం ఇలా పెట్టుకోండి. ఇవన్నీ కూడాను మనకి ఫ్రంట్ పార్ట్లో ఇవ్వండి, తాళ్ళ పట్టీకి, హుక్స్ పట్టీకి, అలాగే నడుముకి బెల్ట్కి ఇవన్నీ వాడుకోవాలన్నమాట. అలాగే క్రాస్ ముక్కలు, మెడ ముక్కలు అన్నీ కూడా ఇందులో తీసుకుని నేను స్టిచ్చింగ్ వీడియోలో అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. లైనింగ్ అయితే కట్ చేసేద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసేస్తున్నాను అన్నమాట నేను. బ్యాక్ పార్ట్ అయిపోయింది. హ్యాండ్స్, బ్యాక్ పార్ట్ ఇదైతే షేప్ బెల్ట్ కోసం అండి, ఇట్లా షేప్ బెల్ట్ ఇది. అలాగే ఇది ఫ్రంట్ వైపు అనమాట. కొంచెం ఈ పార్ట్లోనైతే కొంచెం అతుకు పడుతుంది కాబట్టి ఈ అతుకులు అనేది నేను స్టిచ్చింగ్ వీడియోలోనే మీకు వేరేగా వీడియో చూపిస్తాను అనమాట. ఇదిగోండి గోల్డ్ క్లాత్ మీద ఇది కూడా కట్ చేసేస్తున్నాను. ఇలా గమ్ముతో అయినా సరే గమ్మున అయిపోవాలనుకుంటే గమ్ముతోటి వేసి అంటించేసి ఒక 10 నిమిషాలు అలా వదిలేస్తే ఆరిపోతాయి అనమాట. బ్యాక్ కట్ చేసేస్తాను. హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. ఖర్చు కోసం కింద ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా వదిలిపెట్టుకుని కట్ చేసుకోండి. ఏమన్నా తక్కువ వస్తే గట్ట క్లాత్ కట్ చేసుకుంటే సరిపోతుంది అంతే. బ్యాక్ హ్యాండ్స్ ఇప్పుడు ఫ్రంట్ కట్ చేస్తాను. కొంచెం కిందకి డౌనే ఇచ్చేస్తానండి, ఎక్కువ షేప్ అన్నది వద్దంటున్నారు కాబట్టి కొంచెం తగ్గించాను ఇలా అంతే.
క్లాత్ చుట్టూరు కూడాను ఒక హాఫ్ ఇంచ్ ఉంచేలాగా కట్ చేసుకుంటే చాలా మంచిదండి. ఎందుకంటే మనకి ఏమన్నా తగ్గినా కానీ ఇప్పుడు ఎక్కువ ఫ్యాబ్రిక్లు జారిపోయే క్లాత్లు వస్తాయి కదా, అలాంటి వాటితోటి చాలా కష్టం. ఇంక ఇవన్నీ కరెక్ట్గా కట్ చేసుకుంటే మీకు పర్వాలేదు. కానీ ఇలా ఫ్రంట్ అయిపోయింది. ఇప్పుడు షేప్ బెల్ట్ది ఇలా అంతే. అంతేనండి, రెండు బ్లౌజ్ పీసులు కూడా అయిపోయినాయి. నచ్చితే చిన్న లైక్ ఉంది, అలాగే సబ్స్క్రైబర్ చేసుకుని మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.